సార్ మాది ఇక్కడే దగ్గర, గాయత్రి స్ట్రీట్ దగ్గర.
నువ్వు ప్రతిరోజు వస్తావు ఇక్కడికి?
రెండు మూడు రోజులు వస్తాను
రెండు మూడు రోజులకు వస్తావు. మంచి సదుపాయం అనేది రైతు బజార్.
సార్. బాగుంది సార్. ఎప్పటికప్పుడు తాజా కూరగాయలు దొరుకుతాయి.
ఎన్నేళ్ళ నుంచి వస్తున్నావు ఇక్కడికి?
నేను రైతు బజార్ పడిన కాటి నుంచి వస్తాను, పది సంవత్సరాలే వస్తుంది సార్.
పది సంవత్సరాల నుంచి వస్తున్నావు. ఎప్పుడు పెట్టారో తెలుసా ఇది?
అవును సార్, మీరు మీరు స్టార్ట్ చేసింది తెలుసు సార్.
ఎప్పుడు పెట్టారంట? అదేమ్మా,
కొన్ని వేల మంది బతుకుతున్నారు సార్.
దీన్ని ఇంకా బాగా చేయాలమ్మా, చేద్దాం.
అవును సార్, బాగుంటాయి సార్.
దీన్ని మోడర్నైజ్ చేస్తాం, చేద్దామ్మా.
తాజా కూరగాయలు దొరుకుతాయి, బయట కంటే తక్కువ దొరుకుతాయి.
తాజాగా ఇంకా కొంచెం మా ఇది వచ్చి టెక్నాలజీ కూడా తీసుకొచ్చి, అది చూసావు కదా సబ్జీ కూలర్, అది అది కొత్తగా ఇంట్రడ్యూస్ చేసాం. దాంట్లో పెడితే ఫ్రెష్గా ఉంటాయి. ఇంకా అవసరమైతే పొలంలోనే హార్వెస్టింగ్ అవుతాను, అందులో పెడితే అక్కడి నుంచి తీసుకొస్తే దీనికంటే ఫ్రెష్గా ఉంటుంది. ఇది కొంచెం వాడిపోతుంది. తెల్లవారు నిన్న సాయంత్రం కట్ చేసావు, ఎప్పుడు కట్ చేసావు? మార్నింగ్ కట్ చేసావు. ఓసారి మీరు రా తెల్లవారుజామున లేసి కట్ చేసి ఉంటావు, అంతే కదా? తెల్లవారకు మీరు రావాలి. అది సాయంత్రమే కూడా కట్ చేసుకోవచ్చు. చూద్దాం. ఓకే అమ్మా, thank you అమ్మా తల్లి, thank you.
కొన్ని వేల మంది బతుకుతున్నారు సార్.
నమస్కారం.
సార్ మా మంత లోపల ఈ డబ్బాలు అన్నీ ఉంటాయి సార్. ఈ డబ్బాలు లెక్కేస్తారు సార్ అంతా. ఈ డబ్బాలు లెక్కేస్తారు సార్. ఇవి తీసుకుపోతాం సార్. ఇవి తీసుకుపోయి ఇంకా మేము అక్కడ వేసుకుంటాము. ఈ సబ్ ఈ కవర్లు, పేపర్లు ఇవన్నీ తీసేసి సెగ్రిగేట్ చేసి ఇప్పుడు టమాటా పండ్లు అవన్నీ చేస్తాం
అవన్నీ సెగ్రిగేట్ చేస్తారు. ఏంటమ్మా మీరంతా రైతులా లేకుంటే డ్వాక్రా సంఘాలా, పొదుపు సంఘాలు?
కొనుగోలు సార్.
ఎక్కడ కొంటున్నావు?
పై మార్కెట్ సార్, ఇక్కడ బుడ్డల మార్కెట్ సార్, బుడ్డల మార్కెట్.
ఎక్కడమ్మా? అక్కడ కొని ఇక్కడ తెస్తున్నారు రైతులమ్మా.
రైతులు
నీ మీరే వేస్తున్నారమ్మా?
మేము మేమా సార్ ఎకరన్నర సార్, ఎకరన్నర.
ఎంత వేసారమ్మా మీరు? ఎకరన్నర వేసారమ్మా. నువ్వేంటమ్మా, నువ్వు రైతమ్మా?
డ్వాక్రా మండలం సార్.
డాక్టర్ మహిళలు. ఎక్కడ కొంటున్నామ్మా ఇవన్నీ?
పై మార్కెట్ నుంచి వస్తుంది సార్.
పై మార్కెట్ అంటే ఎక్కడి నుంచి వస్తాయి ఏమ్మా?
కొత్త బస్ స్టాండ్, కొత్త బస్ స్టాండ్ మార్కెట్ కానీ అక్కడి నుంచి.
అక్కడి నుంచి వస్తాయి. ఓకే అమ్మా,
సార్.
ధన్యవాదాలు
జూన్ అవి మామిడి పండ్లు సార్.
ధన్యవాదాలు.
జూన్.
నమస్కారం అమ్మా. ఏమ్మా బాగున్నారా? నమస్తే అమ్మా.
మేడం.
నమస్కారం అందరికి, నమస్కారాలు. నమస్తే అమ్మా. ఏంటా ఏంటి ఇవన్నీ?
బెనిసా పని సార్ ఇది.
బెనిషా.
అవును సార్,
ఏమేమి? నువ్వు రైతువా?
నేను రైతు సార్.
ఎన్ని ఎకరాలు భూమి?
మూడు ఎకరాలు సార్. మూడు ఎకరాల్లో ఒక ముక్కాలు ఎకర ఇది నాటుకున్నా, ఒక అర్ధ ఎకరా అది నాటినా సపోటా, ఒక అర్ధ ఎకరా జామ చెట్టు నాటినా.
మూడు ఎకరాలు ఉంది.
ఇంకా ఇవైతే సంవత్సరానికి వచ్చేసి ఒక ఆరేడు టన్నులు పండుతాయి. జామ పండ్లు మామూలుగానే ఉంటాయి, సపోటా పండ్లు.
ఎంత అమ్మగలుగుతున్నావు దీన్ని?
ఇది ఎనభై రూపాయలు సార్ కేజీ ఇక్కడ.
ఇది నువ్వు రేటు ఇప్పుడు చేసావు కదా ఏమ్మా?
లేదు సార్, Board rate board ఎంత రాస్తే అంత
ఇప్పుడు నువ్వెంత డిసైడ్ చేస్తున్నావు?
ఎనభై రూపాయలు సార్.
ఎనభై రూపాయలు డిసైడ్ చేస్తున్నావు.
ఇక్కడ వాళ్ళు సార్ వాళ్ళు రాస్తారు సార్ బోర్డు మీద, అట్లే ఎనభై రూపాయలు.
కేజీ ఎనభై రూపాయలకి అమ్ముతున్నావు.
అందులో దీనికి మందు కాదు కదా సార్, ఆర్గానిక్
ఆర్గానిక్ చేస్తున్నావు. సర్టిఫికేషన్ ఉందా నీకు? సర్టిఫికేషన్ ఉందా?
సర్టిఫికేట్ లేదు లేదు
ట్రేసబిలిటీ సర్టిఫికేషన్ కూడా వస్తుంది ఇప్పుడు. అంటే నువ్వు ఏ పొలంలో పండిస్తున్నావు, ఏ రైతు పండిస్తున్నాడు, దానికి జియో ట్యాగింగ్ చేస్తారు.
చిన్నది కదా నేను కొంచెం. అవును
అదే మాదిరిగా ఆర్గానిక్ టెస్ట్ చేస్తారు.
అవును
టెస్ట్ చేసి సర్టిఫికేషన్ ఇస్తారు. అవి రెండు వస్తే అప్పుడు ఏంటంటే ఇది ఆర్గానిక్, ఎరువుల మందు లేదు, క్రిమిసంహారక మందులు లేవు, కాబట్టి మంచిది అనేది వస్తుంది.
లేదు
అప్పుడు ఇంకా రేట్ ఎక్కువ వస్తుంది.
చిన్నది కదా అని నేను పెట్టుకోలేదు సార్, కొంచెం ఉంది కదా నాకు.
రెండోది, ఇప్పుడు కొత్తగా కవర్స్ వచ్చాయి.
అవును సార్, ఇచ్చినారు సార్, నాకు ఇచ్చినారు, పెట్టినాను నేను, కవర్స్ కూడా పెట్టినాను పెట్టినాను.
ఇచ్చారా? పెట్టావా?
ఈ గేమ్ ఏం లేదు, డిపార్ట్మెంట్ వాళ్ళు ఇచ్చినారు సార్ నాకు.
ఇచ్చారా?
చేనుకు వచ్చి
పెడితే నీకు దానివల్ల లాభం ఏమనిపిస్తుంది?
చాలా దిగుబడి బాగుంది, పండు కూడా రుచి కూడా బాగుంది సార్, చూడడానికి బాగుంది మనకు సార్.
రుచి బాగుంటే చూడడానికి కూడా ఏమి మరకలు ఉండవు కదా.
కొద్దిగా నేను నిన్న మొన్న తెంపేటప్పుడు వాన పడినందుకు కాయ కొద్దిగా చీడ ఉంది సార్,
అప్పుడు ఆ కవర్ అయితే అప్పుడు వాన పడినా పెద్ద నష్టం ఉండదు కదా.
చాలా వేరే ఉంటుంది సార్, ఇంకా డ్యామేజ్ ఉంటుండే.
ఫ్రెష్
కవర్ ఉన్నందుకు మేలు ఉంది. రైతులు చాలా బాగుంటారు సార్.
బాగుపడుతున్నారు.
మనం పెట్టిన కాలంటే కూడా మన దానికి బయట పోతే వేరే రేట్ ఇస్తారు, ఇక్కడ ఉంటే మనం వాళ్ళకి మేలు మనకి
నీకు మొత్తానికి ఎంత వస్తుంది ఈ సంవత్సరానికి?
సంవత్సరానికి ఒక లక్ష ఇరవై వేలు అట్లా వస్తుంది సార్. అంటే దీనికి ఒక డెబ్బై ఎనభై వేలు వస్తుంది, సపోటాకి కొంచెం వస్తుంది, జాంపళ్ళు
లక్ష ఇరవై వేలు వస్తుంది. మొత్తం కలిసి మూడు పంటలు కలిపి లక్ష ఇరవై వేలు.
కలిసి ఒక లక్ష ఇరవై వేలు అట్లా వస్తుంది సార్.
ఓకే, నీకు చదువులు అవన్నీ ఉంటాయి కదా.
దానివల్ల పిల్లలు.
ఓకే అమ్మా, thank you అమ్మా. నమస్తే అమ్మా. నమస్కారం. నమస్తే అమ్మా, బాగున్నావా? నమస్కారం. కరివేపాకు నీదేనాయా? ఎన్ని ఎకరాలు వేస్తున్నావు? ఎకరం వేస్తున్నావు. ఎప్పుడు కోసావు? నిన్న ఈరోజా? పొద్దున కోసావు. దీని మీద ఎప్పటికప్పుడు నీళ్లు చల్లుతూ ఉంటావా? నీళ్లు పోస్తూ ఉంటావు కొద్ది కొద్దిగా. ఏమేమి పంటలు వేసావు? ఇది ఒకటి, బీర, ఈ రెండేనా? ఏంటమ్మా నువ్వు రైతేనా? ఏమేమి ఆకుకూరలు వేసావమ్మా?
పాలకూర, తోటకూర, మెంతల కూర, పుదీనా, గోంగూర.
ఎన్ని ఎకరాలు వేసావమ్మా నువ్వు? రెండు ఎకరాలు వేసావమ్మా. మీ ఆయన వ్యవసాయం చేస్తాడా? పిల్లలు ఏం చేస్తారమ్మా?
పని పని చేస్తారు సార్.
పని చేస్తారమ్మా. ఈ రెండు ఎకరాల్లో ఏమాత్రం కూరగాయల ఆదాయం వస్తుందమ్మా నీకు?
కూలి అన్నట్టు చేసుకుంటాం దాంట్లోనే.
ఎంత వస్తుంది నెలకు?
పదివేలు పదహైదు వేలు అంత పెట్టుబడి దానికి తీసుకొస్తాం.
రోజుకి ఎంత వస్తుందమ్మా?
ఓనాడు అమ్మడు పోతే బాగా వస్తాయి, అమ్మడు కొన్నాడు త్యాగమైతే పచ్చి సరుకు కదా సార్.
అదే అమ్మా. ఓకే అమ్మా, నమస్కారం.
సార్. ఇక్కడ బోర్డులు రాసింటారు సార్ రైతు బజార్ అని. మేడం ఎస్టార్ ఆఫీసర్ దీని ప్రకారమే రా బోర్డుల మీద వేస్తారు సార్. ఇంకా దాన్ని ప్రవేశకుని వేస్తారు. అందులో వచ్చిపోయి ఈడగానే ఉంది సార్.
ప్రతిరోజు రాస్తున్నారా?
ప్రతి రోజు రాస్తారు సార్. అది
రోజు డేట్లు.
ఏ డేట్ ఉంటే ఆ డేట్కి. మరి ఈడగానే రన్ చేసినారు సార్.
అది ఓకే, ఎలక్ట్రానిక్ బోర్డు.
కలెక్టర్ బోర్డు పెట్టినారు సార్
ఏంటమ్మా బాగున్నారా? రైతులా? నువ్వే పండిస్తున్నామా?
నేనేమంటున్నా సార్,
ఎన్ని ఎకరాలు వేసారమ్మా?
ఓ ఎకర వేసినాం సార్.
ఒక ఎకరా వేసారు.
సార్
ఇది ఒకటేసారి వస్తుందా, వరుస వరుసగా వస్తూ ఉంటుందా?
కొంచెం వెనుక ముందు వేసుకుంటాం సార్, కాస్తనే ఉంటుంది. ఇది మందులు వేస్తుంటే కాస్తనే ఉంటుంది. నీళ్ళు కట్టాలా
అంటే ఆ మాదిరిగా మొత్తం పంట పెట్టినప్పుడు ఆ మాదిరిగా పెట్టావు కాబట్టి కంటిన్యూగా వస్తూ ఉంటుంది. దానికి కావాల్సిన ఎరువులు వేస్తూ ఉంటాయి.
సార్.
సంవత్సరం అంతా వస్తుందా?
ఆరు నెలలు వస్తుంది సార్.
ఆరు నెలలు వస్తుంది. ఎకరాకి ఎంత వస్తుందమ్మా?
దండిగా వస్తుంది, బాగా వస్తుంది సార్. ఇది మనం మందులు బాగా కొట్టుకుంటే బాగా పంట వస్తుంది.
చూడడానికి బాగున్నాయి మన సొరకాయలు. ఓకే అమ్మా, గుడ్.
రైతులు
మీదేనమ్మా? ఎక్కడమ్మా, ఏ ఊరు మీది?
నూతన పల్లె సార్.
ఏమేమి పంటలు వేసావమ్మా?
వంకాయ,
వంకాయ ఒకటి, ఇది ఒకటి, మిరపలో మిరప ఒకటి, బెండకాయ కూడా వస్తుంది.
బెండకాయ వస్తుంది సార్.
ఈ మూడు ఎన్ని ఎకరాలు వేసారమ్మా?
రెండు ఎకరాలు,
రెండు ఎకరాలు వేసాం.
ఇది ఒక ఎకరే.
ఎన్ని రోజులు వస్తావమ్మా నెలకి ఇక్కడికి నువ్వు?
మేము వస్తాయి మూడు నెలలు నాలుగు నెలలు.
మూడు నాలుగు నెలలు వస్తారు. మళ్ళా కంటిన్యూషన్ వేసుకోలేదా?
కంటిన్యూ రావాలంటే స్టెప్ బై స్టెప్ మార్చుకుంటాం సార్, పంటలు మార్చుకోవాలి.
మళ్ళా చేయాలా? ఓకే అమ్మా, గుడ్.
సార్.
నమస్తే అమ్మా. నమస్కారం అమ్మా.
ఇదే సార్
నమస్తే అమ్మా.
ఇదేమో సార్,
నమస్తే సార్.
ఏంటమ్మా జయమ్మా, చాలా వెరైటీస్ ఉన్నాయి నీ దగ్గర.
సార్ నమస్తే సార్. మేము రోజు అమ్ముతాం సార్.
అంతే ఇంగ్లీష్ ఐటమ్ సార్ ఇవి.
ఇవి రైతుల పంటను మేము అమ్ముకుంటాం సార్.
కీరా మంచిదా?
అవును సార్, కీరా దోసకాయ మంచిది సార్, ఆరోగ్యానికి మంచిది సార్.
దోసకాయ దేనికి మంచిది?
సల్వకు
చలవకు చెప్తున్నా నువ్వు అందరికీ.
చెప్తాను సార్, చెప్పాలి కదా సార్ మన రైతు బజారు మంచిగా ఉండాలి అని.
నీకు డబ్బులు రావాలి కదా,
వస్తాయి సార్, వస్తాయి సార్.
రెండు ఉండాలి కదా.
మా కుటుంబం దీంతోనే బతుకుతుంది సార్.
ఈ ఇవి ఎక్కడి నుంచి బయట నుంచి తెప్పిస్తున్నావమ్మా?
ఇవి రైతులకు వండకుంటే మేము బయట నుంచి తెప్పించుకుంటాం సార్. మా మేడం చెప్తే
డాక్టర్ మేలకైనా సార్. పొద్దు బంగడి సార్ ఇది, పొద్దు బంగడి ఇది.
రైతులు వండేటి మేము అమ్మం సార్.
ఇప్పుడు ఇది కూడా పెట్టావా?
అవును సార్,
అందులో రేట్లన్నీ ఉన్నాయా?
ఉన్నాయి సార్.
ఇప్పుడు ఓకే, ఇది ఒక కేజీ, ఒక హాఫ్ కేజీ
హాఫ్ కేజీ
ఇంకా వేయాలనా? కేజీ
కేజీ వేసుకోండి సార్.
కేజీ అయినా
ఇంకొకటి ఏంటి సార్?
కేజీ కరెక్ట్, కేజీ కరెక్ట్గా వచ్చింది చూడు.
కేజీ కరెక్ట్ వేసినాడు సారు.
ఇప్పుడు దీన్ని చేయాలంటే ఎట్ చేస్తారు? ఇది
ఫోన్కి
ఫోన్ పే చేస్తారు సార్.
ఫోన్పే. ఇవి ఇది చేయాలంటే వెయిట్ కరెక్ట్గా ఉందో లేదో చూడాలంటే ఏం చేయాలా?
మళ్ళీ ఆఫీసు ధర్మకాట ఉంది సార్, అక్కడ వేసుకుంటారు సార్.
అక్కడ వేసుకుంటారు. ఇప్పుడు నువ్వు దాన్ని చూసిన తర్వాత కేజీకి ఇంత అని ఇక్కడ ఇది చేయాలా, అంతేనా?
అవును సార్, అవును సార్.
నువ్వు చెప్పిన దాని ప్రకారం అక్కడ చేయాలా, అంతేనా?
లేదు సార్, బోర్డు ప్రకారం సార్.
బోర్డు ప్రకారం అదే మనం అడిగేది, బోర్డు దాని ప్రకారం నువ్వు అమ్ముతావు, దాని ప్రకారం ఇక్కడ పే చేస్తారు.
దాని దాని ప్రకారం అమ్ముతున్నాం సార్. అవును సార్, అవును సార్.
ఇప్పుడు టెస్ట్ చేద్దాం.
నలభై రూపాయలు సార్.
నలభై రూపాయలు అంట సార్, నలభై రూపాయలు కొట్టాలి.
నలభై రూపాయలమ్మా.
అయిపోయింది సార్.
అదమ్మా నీ అకౌంట్ నువ్వు నీ ఫోన్ లేదా?
సరే, నా కొడుకు దగ్గర ఉంది సార్
కొడుకు దగ్గర ఉంది. ఓకే
నువ్వు ఇది నీ కొడితే కదమ్మా, నువ్వు కొడితే అప్పుడు నీకు తెలియాలి కదా, నీకు తెలియకుండా ఎట్లా?
సెల్లు, అక్కడ తీసుకున్నారు సార్. సెల్లు అక్కడ ఉంది సార్, ఆఫీస్లో పెట్టి.
అదే
భవిష్యత్తులో దాన్ని నీ దగ్గర ఫోన్ ఉంటే నీ అకౌంట్ వచ్చింది లేదు నా దగ్గర నుంచి చూసుకుంటావు నువ్వు, అప్పుడు ఇంక ఇబ్బంది ఉండదు.
సరే సార్, సరే సార్, సరే సార్.
కరెక్ట్గా నేను కొట్టాను, నీకు వచ్చింది, వచ్చిందా లేదు నీకు తెలియాలి కదా.
నా అవును సార్, అవును సార్, అవును సార్, నష్టపోతాను సార్.
కొంతమంది కొంతమంది మోసగాళ్ళు ఉంటారు, కొట్టినట్టు చూపించేసి పోతారు, అప్పుడు నువ్వేమవుతావు? నష్టపోతావు కదా.
సార్ మా ఆయనకు పింఛను రాలే సార్, అరవై రెండు ఏళ్ళు ఉన్నాయి. మా ఆయనకు షుగర్ ఉంది, కాళ్ళ నొప్పులు ఉన్నాయి, పని చేయలేడు. దీని మీద బతకాలి సార్ మేము.
సార్
ఇది ఒకసారి నేను చెప్తాను, కలెక్ట్ వచ్చారమ్మా, నేను చెప్తాను ఇప్పుడే.
సరే సార్, నమస్తే సార్.
పర్లేమ్మా, ఓకే అమ్మా.
ఓకే సార్,
అంటే బాగున్నావా? రైతేనా? Thank you అమ్మా. నువ్వేంటమ్మా రైతులేనా? ఏ ఊరమ్మా? రూపానగరమ్మా. నువ్వు కూడా రైతేనమ్మా? ఓకే అమ్మా.
ఇట్లా ఉన్నాను సార్ కొంచెం.
ఏంటమ్మా నమస్కారం. ఆవిడ పెన్షన్ రాదంటే ఆవిడ హస్బెండ్కి రాసుకోండి.
Okay sir.
నమస్కారం. ఏంటి ఫ్లవర్స్ అని నువ్వేనా పండించేది? ఏమ్మా? ఏంటమ్మా మీరే పండిస్తున్నారమ్మా? ఇవన్నీ మీకు ఎక్కడెక్కడ కూర్చోవాలో ఇయర్ మార్క్ చేసేస్తారా? పూలు ఇక్కడ ఈ మార్గని. ఓకే, నమస్కారం.
ఏంటి నిమ్మకాయలు నీవే బయట తెచ్చావా? నువ్వేనా? ఎక్కడ పొలం ఎక్కడ?
నూతనపల్లె సార్.
ఎన్ని ఎకరాలు వేసావు?
నాలుగు ఎకరాలు ఉంది సార్.
ఎంత వస్తుంది ఎకరాకి?
పర్లేదు సార్, బాగానే ఉంది సార్, బాగానే ఉంది.
ఏమ్మా ఎంత వస్తుందమ్మా?
ఎకరాకు రెండు లక్షలు వస్తుంది సార్.
రెండు లక్షలు వస్తుంది. ఇంకొంచెం పెద్ద కాయ ఇది ఇంతేనా సైజు?
ఇప్పుడు సార్ ఇంకా లావు వస్తుంది సార్.
వెరైటీ
ఇప్పుడు ఎండాకాలం కాబట్టి ఇప్పుడు కొంచెం తక్కువనే వస్తుంది.
తక్కువ వస్తుంది. ఓకే, నమస్కారం.
సార్ అన్ని పూలంగలు సార్.
నమస్కారం.
సార్ అన్ని పూలంగలు సార్.
ఇక్కడ కూడా
అన్ని పూలంగలు
పూలంగళ్ళు పండ్లంగళ్ళు అన్నీ సార్.
ఏమ్మా?
బాబాకి భర్త చనిపోయి రెండేళ్ళు సార్. ముగ్గురు ఆడపిల్లలకి పింఛన్ రాలే.
ఓకే,
ఇట్లా ఒంటరి జీవితం బతుకుతుంది.
ఇప్పుడు ఇస్తున్నారమ్మా. ఎక్కడ కాదు, ఇప్పుడు అందరు మీ పేర్లను రాసుకున్నాం, వెరిఫికేషన్ చేసా కలెక్టర్ గారు అది వెరిఫై చేసుకొని చేయించండి.
జీవనోపాధం జరగాల సార్. సార్
ఇప్పుడు ఎట్లా వీడియో పెన్షన్ ఇస్తున్నాం, అది ఇప్పుడు ఇవ్వాలి. ఇప్పుడు ట్రేడింగ్ లీడర్గా ఉన్నావు, గట్టిగా ఫైట్ చేస్తున్నా.
నేనేం లేను సార్, పక్కన అంతే.
నాన్న నే మీరు ఇది పక్క పక్క ఇండ్లా లేకుంటే ఇక్కడే పక్క పక్కన
నాది నన్నూరు, నాది పెద్ద దగ్గర.
వేరే వేరే దగ్గర నుంచి వచ్చారు?
నేను పక్కన ఉంటుంది కాబట్టి హెల్పింగ్ ఉంటుంది.
ఓకే,
ధైర్యం రాదు కదా బాబుకి.
చేద్దాం. ఓకేమ్మా, చేద్దాం,
కంపల్సరీ సార్. నువ్వు ఒకటి పిల్లలు చేసావంటే నీ పేరు జీవితాంతం ఉంటుంది.
చేయమంటాను. చూడు, ఆ అమ్మాయికి ఆడపిల్లలు కూడా ఉన్నారు కాబట్టి ఆ కుటుంబాన్ని పీ ఫోర్ కింద దత్తత తీసుకొని ఆ అమ్మాయి పిల్లల్ని చదివించే బాధ్యత కూడా తీసుకోండి.
ముగ్గురు ఆడపిల్లలు. బియ్యం కార్డు రాలేదు సార్, రేషన్ కార్డు లేదు, ఇళ్ళ స్థలాలు రాలేదు.
బియ్యం కార్డు కూడా లేదంటారు చూడండి, అన్నీ సెట్ చేయండి.
ఖచ్చితంగా మాత్రం దయచేసి ఒక్క హెల్ప్ చేశారు.
చేయమంటామా చేయమంటాం చేయమంటాం తల్లి. నమస్కారం.
ఇవన్నీ పండ్లు సార్.
ఇవన్నీ ఎక్కడమ్మా బయట నుంచి తెప్పిస్తున్నారా? డ్వాక్రా సంఘం మీరు? నమస్కారం. అంటే బాగున్నారా? నమస్కారమ్మా.